అశ్వరావుపేట, పేరాయిగూడెం గ్రామ పంచాయతీలలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రజా విజయోత్సవాలలో భాగంగా అభివృద్ధి పనులను ప్రారంభించి అశ్వరావుపేట మండల వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి ప్రభుత్వ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ రెడ్డి ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్ కొట్టాలా? ఎస్ గట్టిగా. ఇంకా కొట్టే కొట్టే కొట్టాలి కొట్టు. Very good, very good, nice. Claps claps claps. మొన్న నేను హలో శుభోదయం కార్యక్రమం మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరందరూ కూడా రోడ్డు నాకు మొదటిగా రోడ్డు అడగడం జరిగింది. దానిలో భాగంగా మీకు 21,60,000 రూపాయలు మీకు రోడ్లకు శాంక్షన్ ఇస్తున్నాను నేను. ఈ రోడ్డు ఒకటి, ఆ రోడ్డు ఒకటి. అందులో భాగంగా మళ్ళీ నేను మొన్న వెళ్ళినా అంగన్వాడీ బిల్డింగ్ దగ్గర వెళ్ళిన తర్వాత వారు కూడా సార్ మాకు వాష్రూమ్స్ కావాలని అడిగిండు. వాష్రూమ్స్ కూడా శాంక్షన్ ఇస్తా ఉన్నా. అదేవిధంగా దానికి చుట్టూ గోడ అడిగారు, పందులు వస్తున్నాయి ఇవే కదా అడిగారు, దాన్ని కూడా 5 లక్షల రూపాయలతో నేను కూడా శాంక్షన్ ఇస్తా ఉన్నా. దానికి అదేవిధంగా స్తంభాలు కూడా ఆల్రెడీ మనం మీరు కూడా అడిగినారు, స్తంభాలు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. దాన్ని కూడా మీకు కొద్ది రోజుల్లో మీకు ఏర్పాటు చేస్తాను. తర్వాత మూడో అంశం ఇల్లు కూడా నేను శాంక్షన్ కాగానే ఇక్కడ ప్రక్షాళన చేసి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఇచ్చే ప్రక్రియ చేస్తానమ్మా. రైట్. ఆ రోజు నేను ఏ సార్ సరదాగా నడవటం నియోజకవర్గ వ్యాప్తంగా 37,32,78,000 అన్న శాంక్షన్. అంటే కొత్త శాంక్షనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇప్పుడు శాంక్షన్ అయింది. ఇంకా నాకు ఇంకా 10 కోట్లు ఉంది, అంటే నాకు రిలీజింగ్ ఉంది, అది కూడా చేస్తాను. ఈ వారంలో దాన్ని శాంక్షన్ కూడా ఇచ్చేస్తాం. అంటే ఇప్పటికి శాంక్షన్ అయింది ఆన్ రికార్డెడ్, ఎందుకంటే అన్ని మీకు రికార్డెడ్ ఇవ్వాలి కాబట్టి, ఆ జియోతో పాటు మేము ఇవ్వాలి కాబట్టి 37,32,78,000 రూపాయలు ఈ రోజు వరకు. ఈ రోజు మరి నేను గ్రామాలకు వెళ్ళాను, అక్కడికి వెళ్ళింది కొన్ని హామీలు ఇచ్చాము, అది కూడా రేపు నేను మళ్ళీ ఇస్తా ఉన్నాను. ఈ రోజు వరకు అయితే ఇది ఈరోజు అన్ని మండలాలు ఏ మండలానికి ఎంత రిలీజ్ చేశాను, ఎంతవరకు నడుస్తూ ఉంది, దాని ప్రోగ్రెస్ ఏమి, ఏ బిల్డింగ్స్ ఏమేమి, ఏ బిల్డింగ్స్ మనం శాంక్షన్ ఇచ్చినాం అనేది కూడా అది కూడా కంప్లీట్ రికార్డ్.